జై శ్రీరామండి అందరికీ. కృష్ణం వందే జగద్గురుం. శ్రీమద్ భగవద్గీత ప్రథమ అధ్యాయము అర్జున విషాద యోగం నుండి మూడవ శ్లోకం ఈరోజు చెప్పుకుందాము. పశ్యైతాం పాండుపుత్రాణామాచార్య మహతీం చ మోం వ్యూఢాం ద్రుపద పుత్రేణ తవ శిష్యేన ధీమతా. మూడవ శ్లోకం తాత్పర్యము: ఆచార్య, ధీమంతుడగు నీ శిష్యుని ద్రుపద పుత్రుని చేత వ్యూహాకారముగా తీర్చబడిన ఈ పాండుపుత్ర మహాసైన్యమును చూడుము. ఈ శ్లోకంలో దుర్యోధనుడి యొక్క కుయుక్తి, కుటిల బుద్ధి, ఆ ఎక్కించి చెప్పడం అంటారు చూసారా వాడుక భాషలో, అలాంటివన్నీ బయటపడతాయి అన్నమాట. ఎలా అంటే, ఒకప్పుడు ద్రుపదుడు ద్రోణుడు ఇద్దరు కూడా స్నేహితులు అనమాట. వీళ్ళిద్దరూ ఒకే చోట విద్య నేర్చుకుంటారు. తర్వాత ద్రుపదుడు రాజు అవుతాడు, ద్రోణాచార్యుడు ఆ గురువుగానే ఉంటారనమాట. వాళ్ళిద్దరికీ వ్యక్తిగత రాజకీయ పరమైనటువంటి విభేదాలు వస్తాయి. ఆ విభేదాల కారణంగా ద్రుపదుడికి ద్రోణుడంటే పడదు. ద్రుపదుడికి ద్రోణుణ్ణి చంపాలి అని చెప్పేసి ద్రుపదుడు సంకల్పం చేసి తపస్సు చేసి ఒక యజ్ఞం చేస్తాడు. ఆ యజ్ఞంలో దృష్టద్యుమ్నుడు ద్రౌపది పుడతారనమాట. ఈ దృష్టద్యుమ్నుడు చేతిలోనే ద్రోణుడి మరణం ఉంటుందని ద్రోణాచార్యుడికి కూడా తెలుసండి. అయితే దృష్టద్యుమ్నుడు ఆ విద్య నేర్పమని ద్రోణుడి దగ్గరికి వెళ్తాడు. ఆ తనని చంపబోయేది తనే అని తెలిసిన, తన శత్రువు కొడుకని తెలిసినప్పటికీ కూడా తను పక్షపాతం చూపించకుండా ద్రోణాచార్యుడు విద్య నేర్పిస్తాడనమాట. యుద్ధ నీతి, యుద్ధ విద్య అన్ని కూడా, విల్లు విద్య ఇవన్నీ కూడా నేర్పిస్తాడు. ఇప్పుడు అదంతా కూడా దుర్యోధనుడు గుర్తు చేస్తున్నాడు. చూడు, అటువైపు ఎవరున్నారో, దృష్టద్యుమ్నుడున్నాడు. నువ్వు ఎవరికైతే విద్య నేర్పావో నీ శత్రువు కొడుక్కి నీ మరణం అతని చేతిలోనే ఉందని తెలుసు. నిన్ను చంపడానికే అతను పుట్టాడు. అలాంటి వాడికి నువ్వు దయ చూపించి విద్య నేర్పావు. చూడు, ఈ రోజు ఆ విద్య ఫలితంగానే అతడు పాండవుల పక్షాన సైన్యాధ్యక్షత వహిస్తున్నాడు. మహాసైన్యాన్ని వ్యూహబద్ధంగా ఎలా ఏర్పాటు చేశాడో చూడు. ఇకనైనా కనికరం చూపించకుండా యుద్ధ సన్నాహాలు మొదలుపెట్టు. ఇంతవరకు చూపించిన దయ చాలు, ఇంకా మళ్ళీ ఆ ఏదైనా దయ చూపిస్తాడో ఏమో అని చెప్పేసి దుర్యోధనుడు అలా దెప్పి పొడిచినట్లుగా గుర్తు చేశాడనమాట. తన ద్రోణుడికి ద్రుపదుడికి ఉన్న శత్రుత్వాన్ని ఒక్కసారి గుర్తు చేశాడు. దాని ద్వారా ఏమవుతుంది అంటే యుద్ధంలో ఎటువంటి జాలి దయ చూపించకుండా వాళ్ళని చంపేయాలి అని చెప్పేసి. చూడండి, దుర్యోధనుడి కుటిల బుద్ధి ఈ విధంగా చాలా సందర్భాల్లో బయటపడుతుందండి. చూడండి, దుర్యోధనుడు ఎన్ని పన్నాగాలు పన్నినా, ఎంత తెలివైన వాడైనా, ఎన్ని చేసినా కూడా చివరికి ఓడిపోవాల్సిందే. ఎందుకంటే అతను చేసేవన్నీ అధర్మమే కాబట్టి. ఎప్పుడైనా ధర్మం ముందు అధర్మం ఓడిపోవాల్సిందే. మనం కూడా చూడండి, చాలా సందర్భాల్లో ఈ విధంగానే చేస్తుంటాం అన్నమాట. మనం ఎన్నైనా చెయ్యండి, మన వైపు ధర్మం లేనంత వరకు మీరు ఎంత తెలివైన వాళ్ళైనా, మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా అవేవి కూడా ఫలించవు. ఏదో తాత్కాలికంగా ఫలించినట్టు అనిపిస్తాయండి, కానీ అంతిమంలో మాత్రం ధర్మమే గెలుస్తుంది. ఇదండి ఈరోజు మూడవ శ్లోకము. రేపు నాలుగవ శ్లోకంలో మళ్ళీ కలుద్దాము. జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్. ధర్మో రక్షతి రక్షితః. కృష్ణార్పణం. స్వస్తి.